నెల్లూరు రెడ్ క్రాస్ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. నెల్లూరు రెడ్ క్రాస్ లో విశేషాలు ఉపయోగించిన నెల్లూరు జిల్లా కలెక్టర్ పై కొందరు మేనేజింగ్ కమిటీ సభ్యులు దుమ్మెత్తిపోస్తున్న తరుణంలో రెడ్ క్రాస్ నూతన మేనేజింగ్ కమిటీని అధికారుల సమక్షంలో ఎన్నుకుంది. ఇటీవల కాలంలో రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ నుంచి ప్రాథమిక సభ్యత్వం నుంచి 5 సభ్యులను తొలగించిన జిల్లా కలెక్టర్ దీనిపై తీవ్రంగా స్పందించిన జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు ఈ నేపథ్యంలో హడావిడిగా నెల్లూరు డిఆర్ఓ సమక్షంలో మేనేజింగ్ కమిటీ ఎన్నిక నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ చైర్మన్ గా వాకాటి ప్రసాద్ రెడ్డి, వైస్ చైర్మన్ గా చమర్తి జనార్దన్ రాజులను ఎన్నిక చేశారు. ఈ నేపథ్యంలో సురేష్ కుమార్ జన్నును కోశాధికారిగా నియమించారు. ఇటీవల కాలంలో మేనేజింగ్ కమిటీ నుంచి తొలగించిన సభ్యులు జిల్లా కలెక్టర్కు అధికారాలు లేవంటూ కోర్టును ఆశ్రయించే అవకాశాలు లేకపోదు.
మన మెంబర్లందరూ కూడా, కమిటీ మెంబర్లందరం కూడా సహకరించి వారి సహకారంతో ముందుకు వెళ్ళాలని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేసుకోవాలని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం వారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ మన డిఆర్ఓ గారికి thanks చెప్తున్నాం.
అది ట్రెషరర్ది కూడా చెప్పండి.
తర్వాత ట్రెజరర్ గారు గత 4 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. వారు జైన్ కమ్యూనిటీకి సంబంధించిన వారు. వారి ద్వారా చాలా డొనేషన్లు కూడా వస్తూ ఉన్నాయి. ఆయనే ఉంటానన్నారు కాబట్టి అది మీకే వదిలేస్తున్నాము. మీరు కూడా ఎక్కడ మరి
అయిపోయింది, చెప్పేసి.
నెగిటివ్ లేదు కాబట్టి ఆయనే కొనసాగుతారు ట్రెజరర్గా.
చెప్పేసి.
ఓకే అండి, thank you. కూర్చోండి.
చారిటీ ఆ సప్త సూత్రాలకు అనుగుణ్యంగా మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ మన డిఆర్ఓ గారికి thanks చెప్తున్నాను.
అది కాదన్న, మీరు ఇప్పుడు ప్రెసిడెంట్ వైస్.
ఇప్పుడు దాంట్లో సురేష్ కుమార్ జైన్ కూడా రాసున్నారు. ఆయన ఆబ్సెంట్ అన్నప్పుడు అది వాయిదా.